శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పౌర్ణమి తర్వాత మీ ఇంటి ముందు ఒక స్త్రీ నిలబడుతుంది. ఆమె ఎవరు? ఎందుకు వచ్చారు? మీ జీవితాన్ని మార్చే ఈ పరిణామం మకర రాశి వారికి శుభమా శాపమా? ఈ వీడియోలో మిమ్మల్ని ఆశ్చర్యపెట్టే నిజాలు, నక్షత్ర ప్రభావాలు, జాగ్రత్తలు, పరిష్కారాలు అన్నీ తెలుసుకోబోతున్నారు. ముఖ్యంగా ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్రం వారికి ఇది చాలా కీలకమైన సమయం. వీడియో చివర్లో మీకు శాంతి, రక్షణ కలిగించే శక్తివంతమైన మంత్రం కూడా ఉంది. అందుకే ఒక్క సెకండ్ కూడా మిస్ అవ్వకండి. ఇలాంటి వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మకర రాశి వారికి ప్రస్తుత గ్రహస్థితి ఎలా ఉందో మనం ముందుగా చూద్దాం. శని మీ రాశి అధిపతి. ప్రస్తుతం శని మీ జన్మరాశిలో సంచారం చేస్తున్నాడు. కార్తీక పౌర్ణమి తర్వాత చంద్రుడు, శుక్రుడు కలిసి మీ జీవితంలో భావోద్వేగాలను, సంబంధాలను ప్రభావితం చేయబోతున్నాడు. ఇది ఒక కొత్త పరిచయం లేదా పాత సంబంధం తిరిగి మీ జీవితంలోకి రావడం కావచ్చు. ఇంతకీ ఆమె ఎవరు, ఆ స్త్రీ ఎవరో ఇప్పుడు మనం చూద్దాం. ఈ స్త్రీ మీ ఇంటి ముందు నిలబడడం అనేది శబ్దారకంగానే కాక జ్యోతిష్యపరంగా ఒక సంకేతం. ఇది ఒక కొత్త సంబంధం, వివాహ సూచన లేదా మీ జీవితంలో కీలకమైన మహిళా పాత్ర ప్రవేశించబోతుందన్న సూచన. ఆమె వల్ల మీ జీవితంలో మార్పులు, పరీక్షలు లేదా ఆధ్యాత్మికత ప్రేరణ రావచ్చు. నక్షత్ర ప్రభావం ఎలా ఉందో కూడా ఇప్పుడు చూద్దాం. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఇది ఒక ఆధ్యాత్మిక పరీక్షల సమయం. శాంతంగా ఉండాలి. శ్రవణ నక్షత్రం వారికి కుటుంబ సంబంధాలు, పాత బంధాలు తిరిగి వస్తాయి. ధనిష్ట నక్షత్రం వారికి ఇది ఒక శక్తివంతమైన పరిణామం, కొత్త అవకాశాలు, కానీ జాగ్రత్త అవసరం. ఆమె ప్రవేశించే సంకేతాలు చూసినట్లయితే మీరు ఇటీవల ఒక వ్యక్తిని కలలు కంటున్నారా? ఇంటి ముందు పచ్చని చీరలో ఉన్న మహిళ కనిపించడం లేదా అలాంటి దృశ్యం కలలో రావడం, మీ ఇంటి తలుపు దగ్గర పక్షులు గూడు కట్టడం లేదా ఆకస్మికంగా పూలు మొలకెత్తడం, ఇవన్నీ ఆ స్త్రీ ప్రవేశానికి సంకేతాలు కావచ్చు. జాగ్రత్తగా గమనించండి. కలల ద్వారా వచ్చే సంకేతాలు కూడా ఇప్పుడు మనం చూద్దాం. కార్తీక పౌర్ణమి తర్వాత మీరు కలలో ఆమెను చూస్తే ఇది శక్తివంతమైన సంకేతం.
కలలో ఆమె మీ ఇంటి తలుపు కొట్టడం లేదా పిలవడం కూడా మీరు గమనించవచ్చు. కలల విశ్లేషణ కోసం స్వప్న జ్యోతిష్యం పద్ధతిని ఉపయోగించండి. ఇంతకీ ఆమెతో సంభాషణ ఎలా స్పందించాలి అనేది మనం చూద్దాం. ఆమెతో మాట్లాడేటప్పుడు మీ భావోద్వేగాలను నియంత్రించండి. ఆమె మీ జీవితంలోకి ఎందుకు వచ్చిందో తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఆత్మవిశ్వాసంతో శాంతంగా స్పందించండి. జాగ్రత్తలు, పరిష్కారాలు కూడా ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. ఈ సమయంలో అనుమానాలు, అపోహలు పెరిగే అవకాశం ఉంది. అందుకే స్పష్టత అవసరం. శనివారం రోజున శనిగ్రహ పూజ చేయండి. ఓం శనిశ్చరాయ నమః మంత్రాన్ని రోజు పదకొండు సార్లు జపించండి. ఇంటి ముందు దీపం వెలిగించడం, తులసి పూజ చేయడం శుభప్రదం. అలానే శక్తివంతమైన మంత్రం శాంతి కోసం ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఓం శాంతి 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 అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మరియు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని ఆమె శక్తిని ఆహ్వానించేందుకు జపించండి. ఇక మానసిక స్థితి ఈ సమయంలో ఎలా ఉండాలి అనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఈ పరిణామం మీ మనసులో గందరగోళం, ఆశ, భయం కూడా కలిగించవచ్చు. శాంతంగా ఉండడం, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడం చాలా ముఖ్యం. ధ్యానం, ప్రాణాయామం ద్వారా మానసిక స్థిరత్వం సాధించండి. ఇక ఆధ్యాత్మిక మార్గదర్శనం, ఈ స్త్రీ మీకు నేర్పే పాఠం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఆమె మీ జీవితంలోకి రావడం అనేది కర్మ ఫలితంగా జరుగుతుంది. ఇది ఒక ఆధ్యాత్మిక పరీక్ష లేదా మార్గదర్శనం కూడా కావచ్చు. ఆమె వల్ల మీరు లోపాలను, బలాలను గుర్తించగలుగుతారు. ఇక కార్తీక పౌర్ణమి ప్రత్యేక పూజా విధానం కూడా నేను ఒకసారి మీకు వివరిస్తాను. కార్తీక పౌర్ణమి రోజున తులసి చెట్టు చుట్టూ నూట ఎనిమిది దీపాలు వెలిగించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ పూజ మీ ఇంట్లో శుభశక్తులను ఆహ్వానిస్తుంది. రాశి నక్షత్రం వారిగా పరిణామాలు కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి నవంబర్ ఆరు నుండి పదవ తారీఖు వరకు మంచి సమయం అనే చెప్పవచ్చు. వీరికి ఇచ్చే సూచన ఆధ్యాత్మికత మార్పు. శ్రవణ నక్షత్రం వారికి నవంబర్ పదకొండు నుండి పదిహేనో తారీఖు వరకు మంచి సమయం. కుటుంబ సంబంధాల పునరుద్ధరణ అనేది కూడా మీరు గమనించవచ్చు. ధనిష్ట నక్షత్రం వారికి నవంబర్ పదహారవ తారీఖు నుండి నవంబర్ ఇరవై ఒక తారీఖు వరకు మంచి సమయం అనే చెప్పవచ్చు. కొత్త వ్యక్తి పరిచయం అనేది కూడా మీరు గమనించగలరు.
ఇక గ్రహ గ్రహచార విశ్లేషణ, శని, చంద్రుడు, శుక్రుడు ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో కూడా మనం చూద్దాం. శని మకర రాశిలో స్వగ్రహంగా ఉండడం వల్ల కార్మిక్ లెసన్స్ ఎక్కువగా ఉంటాయి. చంద్రుడు భావోద్వేగాలను ప్రభావితం చేస్తాడు. ఆమె ప్రవే ఆమె ప్రవేశం మీ మనసులో కలకలం రేపుతుంది. శుక్రుడు సంబంధాలు, ప్రేమ, ఆకర్షణకు సంకేతం. ఆమెతో బంధం ఏర్పడే సూచన కూడా ఈ సమయంలో ఉందనే మనం చెప్పవచ్చును. గత జీవితం సంబంధం ఏ విధంగా ఉంది అనేది కూడా మనం చూసినట్లయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని వ్యక్తులు మన జీవితంలో కార్మిక్ డెప్ట్ను తీర్చేందుకు వస్తారు. ఆమె మీ గత జన్మలో మీతో బంధం కలిగి ఉండే అవకాశం ఎంతగానో ఉన్నది. ఈ పరిణామం ద్వారా మీరు ఒక పాత చాప్టర్ను ముగించబోయి ముగించబోతున్నారు. అలానే ఒక కొత్త చాప్టర్ను తెరవబోతున్నారు. అలానే ఈ సమయంలో మీపై దృష్టి దోషం పడే అవకాశం కూడా ఉంది. ఇంటి ముందు నిమ్మకాయలు, మిరపకాయలు ఉంచడం ద్వారా దోషం అనేది నివారణ అనేది జరుగుతుంది. ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఇక మకర రాశి వారికి ఈ కార్తీక పౌర్ణమి తర్వాత మీ జీవితంలో ప్రవేశించే ఆ స్త్రీ మీ భవిష్యత్తును మార్చే శక్తి కలిగిన వ్యక్తి కావచ్చు. జాగ్రత్తగా ఉండండి, శాంతంగా ఆలోచించండి. మీ నక్షత్రం మీకు మార్గం చూపుతుంది. శుభం భవతు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శుభమస్తు.